Audio Jungle. Audio Jungle.
జై బీసీ, జై బీసీ, జై బీసీ. వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు, వాడెవ్వడు వీడెవ్వడు. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.
సాయిశ్వర చాయి, సాయిశ్వర సాయి అమర హే, అమర హే, అమర హే, అమర హే. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, జై బీసీ.
జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్, జోహార్ జోహార్,
కట్ చేసి మళ్ళీ.
నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ సాధన కొరకు తొలి అమరుడైన సాయిశ్వరచారికి ఈరోజు జమ్మికుంట పట్టణంలో బీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో ఘన నివాళి సమర్పించడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు బీసీ సంఘాలన్నీ కూడా మరి గాంధీ చౌరస్తా నుంచి బస్టాండ్ వరకు కొవ్వొత్తులు నిర్వహించడం జరిగింది. వాస్తవానికి మరి ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కానీ మరి రిజర్వేషను అమలు చేయటంలో మరి కొంత జాప్యం జరుగుతున్నది. మరి దానికి మనస్తాపం చెందిన మరి సాయిశ్వరాచారి గత ఐదో తారీఖు రోజు మరి పెట్రోల్ పోసుకొని అమరుడైండు. చాలా బాధాకరం.
మరి తెలంగాణ ఉద్యమ నాందికి శ్రీకాంతాచారి ఎట్లయితే అమరుడైండో అదే తరహాలోనే మరి ఈశ్వరాచారి అమరుడవడం చాలా బాధాకరం. మా బీసీ సంఘాలన్నీ కూడా విచారం వ్యక్తం చేస్తున్నాం. చిన్న వయసులోనే తన కుటుంబం కూడా చిన్న పిల్లలు పాపం బాధాకరమైన విషయం. మరి ఆయన మనస్తాపం చెంది అమరుడైనందుకు మేము చింతిస్తున్నాం. మరి ఇట్లా బలిదానాలతోటి కాదు, యువత ఎవరు కూడా అలాంటి ఆలోచన చేయకూడదు, ఆ తోవలో నడవకూడదు. ఖచ్చితంగా మనం పోరాడితేనే, మనకు బతికుండి పోరాడితేనే మనం రిజర్వేషన్ సాధించుకుంటాం. ఆ రిజర్వేషన్ సాధనలో బీసీ సంఘాలన్నీ కూడా ఐక్యంగా ముందుకెళ్తున్నాయి. ఈ తరుణంలో ఈ విషాద సంఘటన జరగడం బాధ బాధాకరం. మరి ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచించాలి. ఆ కుటుంబానికి, అతనికి చనిపోయిన ఆ వ్యక్తికి చిన్న పిల్లలు ఉన్నారు, చాలా మరి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలి. ఆ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలి, వాళ్ళ భార్యకు ఉద్యోగం ఇవ్వాలి. ఆ పిల్లల చదువుకు మరి ప్రభుత్వం దాదాపుగా కోటి రూపాయలు మేము బీసీ సంఘాల నుంచి డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళకి ఆర్థిక సాయం చేయాలని డిమాండ్ చేస్తూ ప్రభుత్వం అన్ని విధాలా కూడా ఆ కుటుంబానికి అండగా ఉండాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
జై బీసీ, జై బీసీ.
చారి మృతి అంటే బీసీ రిజర్వేషన్ల కొరకు నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లు ఇస్తలేరని చెప్పి మనస్తాపన గురై ఉద్యమం చేసి మనస్తాపన గురై ఏదైతే నా కులాలు, నా అడగరిగినటువంటి బలహీన కులాలు ఇబ్బంది జరుగుతున్నాయి, మేము డెబ్బై రాష్ట్రంలో డెబ్బై శాతం ఉన్నటువంటి బీసీలము, మాకు తగిన న్యాయం జరుగుతలేదు, ఇకనైనా జరుగుతుంది కావచ్చు అని చెప్పి పాపం మనస్తాపన గురై మన సాయి ఈశ్వరాచారి మరణం బీసీ కులాలకు తీవ్ర నష్టం ఇది. ఎందుకంటే బీసీ ఉద్యమకారులు అనేకం తెలంగాణ ఉద్యమంలో ఏదైతే రకంగా పోరాటాలు చేసి తెలంగాణ సాధించుకున్నామో అదే రకంగా బీసీ నాయకులు అందరం కలిసి ఉద్యమం చేసి మనం బీసీ రిజర్వేషన్ సాధించుకోవాలి తప్పితే కానీ ఇటువంటి మనస్తాపాలకు గురి కావద్దని చెప్పి యువతకు, మన బీసీ ఉద్యమకారులందరికీ మేము బీసీ నాయకుల పక్షాన తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇది మన హక్కు, మన హక్కును మనం రాబట్టుకోవడం కొరకు ఇంతటి ఉద్యమానికైనా రెడీగా ఉండి ఉద్యమం చేయడానికి సిద్ధంగా ఉండాలి తప్ప కానీ ఆత్మ బలిదానాలు చేసుకోవద్దని చెప్పి బీసీ సంఘాల ద్వారా బీసీ నాయకులందరికీ కోరుచున్నాం. ఎందుకంటే మనం ఏదైతే అన్ని రంగాలలో అన్ని రంగాలలో ఉన్నాం, సకల జెండాల సమ్మెలైతే ఏదైతే ఏ రకంగా అయితే పాల్గొన్నామో అదే రకంగా అవసరమైతే ఉద్యమాలు చేసి నిరసన తెలిపి మన రిజర్వేషన్ సాధించుకోవాలి తప్పితే కానీ ఇటువంటి బలిదానాల వద్దు. ఇప్పటికైనా ఏదైతే గవర్నమెంట్లో ఉన్నటువంటి నాయకులు కానీ, ప్రతిపక్ష నాయకులు కానీ బీసీ ఓటు హక్కును వినియోగించుకొని గద్దెనెక్కడం కాదు, బీసీలకు ఉన్నటువంటి అత్యధిక శాతం ఉన్న బీసీలకు అన్ని కులాల ప్రాతిపదికన రిజర్వేషన్లు కల్పించి వారి వారి రికార్డు ప్రకారంగా ఏదైతే వారి శాతం ఉందో వారి ప్రకారంగా వాళ్ళకు ప్రాధాన్యత కల్పించి ఉద్యోగ రాజకీయ రంగాలలో అన్ని రంగాలలో ప్రాధాన్యత కల్పించి వారికి అవకాశం కల్పించే విధంగా చూడాలే తప్ప కానీ ఓటు రాజకీయాలు బంద్ చేసి బీసీలకు హక్కున చేర్చుకొని బీసీలకు అండగా నిలవాలని చెప్పి బీసీ సంఘాల తరఫున మేము డిమాండ్.